ఏదైతే మున్నూరు కాపులు హాజరై ఆశీర్వదించడం జరిగింది. కేశవరావు గారు కానీ, హనుమంతరావు కానీ, పల్లంరాజు గారు కానీ, దానం నాగేందర్ కానీ, మల్కా కొమరయ్య గారు, మరి వి ప్రకాష్ గారు, చాలామంది పెద్దలు పాల్గొన్నారు. వీళ్ళందరినీ పెద్ద ఎత్తున సర్పంచులు హాజరై ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగించిందని, మున్నూరు కాపులు ఐక్యత ఐక్యంగా, సంఘటితంగా, సమైక్యంగా ముందుకు సాగి బహుజనులతోని బీసీ రాజ్యాధికారం దిశలో మనమెంతో మన వాటా సాధిస్తూ ఇతర బీసీ కులాలతో సంఘటితంగా ముందుకు సాగాలని సందర్భంలో మున్నూరు కాపులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సర్పంచ్లు ఎంతమంది వచ్చారు సార్?
అది మొత్తం చెప్పు.
ఇక
డైరీ ఆవిష్కరణ అది అంతా చెప్పే నాకు
చెప్పండి.
అంతే, డైరాష్కరణ చెప్పిన చెప్పిన డైరాష్కరణ చెప్పిన
ఐటెం కంప్లీట్ కావాలి కదా. చెప్పు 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 మళ్ళీ చెప్పు.
సర్పంచులు దాదాపుగా ఈరోజు అటు ఆదిలాబాద్ నుంచి ఇటు అలంపూర్ వరకు, అదేవిధంగా ఇటు అశ్వరావుపేట నుంచి అటు జహీరాబాద్ వరకు పెద్ద ఎత్తున తరలివచ్చిండ్రు. కానీ కొంత రేపు ఏదైతే జాతీయ పతాక ఆవిష్కరణలో వాళ్ళు తొట్టతొలిగా మొట్టమొదటిగా సర్పంచులు అయ్యారు కాబట్టి ఆ కార్యక్రమంలో అధికారిక కార్యక్రమం జెండా ఆవిష్కరణ కాబట్టి వాళ్ళకు ప్రతిష్టాత్మకమైన దినం కాబట్టి కొంత సర్పంచులు వెనక ముందైనా మ్యాక్సిమం సర్పంచులు వచ్చారు. దిగ్విజయమై మీ ఐదు నెంబర్లు నాకు.
సరే.
మేడం, మీ పేరు మేడం?
నా పేరు బండి పద్మ, నేను మున్నూరు కాపు స్టేట్ అధ్యక్షురాలు, ఉండేది హబ్సిగూడ.
మీరు ఇక్కడ వచ్చారు కదా మేడం, ఎంతమంది సర్పంచ్కి ఈరోజు సన్మానం చేశారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ముప్పై మూడు జిల్లాలలో గెలిచిన మున్నూరు కాపు మహిళలకు చేసినాము, జెంట్స్కి చేసినాము, చాలా పెద్ద సంఖ్యలో చేసినాము. అంటే లెక్క పెట్టాలంటే కూడా చెప్పలేనంత హాల్ అంతా నిండిపోయింది. మీరు కూడా చూసిండ్రు. అందులో సుమారు వచ్చిన దాంట్లో ఎనభై శాతం మంది సర్పంచ్లే ఉన్నారు. రెండు వేల పట్టే హాల్ ఇది. ఈ రెండు వేల పెట్టే హాల్లో ఎక్కువ శాతం ఎనభై శాతం సర్పంచ్లే వచ్చింది ఈరోజు.
ఎక్కడెక్కడి నుంచి వచ్చారని ఐడియా మేడం మీకు?
ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చిండ్రు. ఈ గ్రామం ఆ గ్రామం అని కాదు, కాకపోతే ఒక ఒక గ్రామంలో ఇద్దరు ఒక ఇద్దరు గెలిస్తే అందులో ఐదారు మంది గెలిస్తే ఒక ఇద్దరు రావడం అట్లా జరిగింది తప్ప ప్రతి గ్రామం నుంచి వచ్చిండ్రు.
వచ్చిన వచ్చిన
గద్వాల వనపర్తి వాళ్ళు వచ్చారు మేడం.
వచ్చిండ్రండి, అన్ని చోట్ల నుంచి వచ్చింది.
అంటే ఈ కార్యక్రమం సందర్భంగా మీరు అంటే ఏ తీర్మానాలు చేశారు, ఏంటి డిమాండ్స్ కానీ, అంటే గవర్నమెంట్ తోటి మీరు ఇట్లా రిప్రజెంట్ చేసింది ఏ డిమాండ్స్?
గవర్నమెంట్ అంటూ ప్రత్యేకంగా కాదు, కులం మీటింగు, కుల పార్టీలకు అతీతంగా ఇందులో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. ఇక్కడ బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, టీఆర్ఎస్ ఉంది. ఇది ఒక కుటుంబం లాగా, కుటుంబంలో వాళ్ళు విజయం పొందింది కాబట్టి వాళ్ళకు మేము ఇచ్చే గౌరవం శాల్వ కప్పి సల్వ సన్మానం చేయడం అంతే తప్ప నా not interesting. అక్కడ కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, టీఆర్ఎస్ కాదు, పార్టీలకు అతీతంగా పెట్టుకున్నాం కాబట్టి ఈరోజు ఒక ఇంట్లో మన ఎవరెవరైతే మన బాబు ఏదైనా విజయం సాధించేస్తే ఎలాగైతే మనం సన్మానం చేసుకున్నాం, స్వాగతం పలుకుతాం, అలా చేసుకున్నాము. మన బీసీల్లో పెద్దన్న పాత్ర పోషిస్తున్న మున్నూరు కాపులము మేము అత్య సంఖ్యలో కూడా ఈసారి గెలవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా అన్ని వార్డు నెంబర్ కానుండి ఎంపీటీసీ, ఎంపీపీ, ఇప్పుడు జిల్లాలలో కూడా మనకు అదే ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఎలక్షన్లలో కూడా మన వాళ్ళందరూ ఐక్యసంతలో గెలవాలనేది మా ఉద్దేశం. ముఖ్యంగా ఆ దిశగానే ప్రయాణిస్తున్నాము, ఆ దిశగానే మేము ఉంటున్నాం. కాబట్టి జిల్లాలు ఉన్న వాళ్ళకి కూడా ప్రోత్సహించాలి, గ్రామాలు ఉన్న వాళ్ళని ప్రోత్సహించాలి. ముప్పై మూడు పర్సెంట్ మనకి ఇప్పుడు ఫిఫ్టీ అంటే ఇప్పుడు రిజర్వేషన్ కూడా అయింది మహిళలకి. కాబట్టి మహిళల్ని కూడా గత కాలం లెక్క పాత చింతపండు పచ్చడి లెక్క కాకుండా భర్తలు ఇక్కడికి రాకుండా భార్యలను ప్రోత్సహించే, అంటే ఇక్కడ ఏమైతుందంటే కష్టపడ్డ మహిళలు ఉంటున్నారు. ఆటోమేటిక్గా ఏమైతుంది, అగ్రకులాలు కొంతమంది భార్యలను తీసుకొచ్చి నిలబెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ అగ్రకులాలు వాళ్ళకు ఆస్తులు డబ్బులు ఎక్కువ ఉంటాయి. మా మున్నూరు కాపు అంటే జర పేద కుటుంబాలకు ఎకరో రెండు ఎకరాలు ఉండి సాగు చేసుకొని అందులో నుంచి వచ్చి బతకాలి. కాబట్టి మేము డబ్బులు లేక కొంత వెనక పోవడం జరుగుతుంది. వాళ్ళకు మేము ఇచ్చే మెసేజ్ ఏంటంటే మేము ఉన్నాం ఇక్కడ, మీరు గెలుపొందాలి, మీకోసం మేము ఎన్ను తట్టి వాళ్ళను నిద్ర లేపుతున్నట్టు మా మహిళలకు కూడా మంచి అంత విజయవంతం సాధించినందుకు మహిళలు కూడా ఎక్కువ శాతం గెలిచిండ్రు సార్ మున్నూరు కాపు మహిళలు. ఇప్పుడు మనకు గ్రేటర్లో కూడా వస్తున్నాయి ఎలక్షన్లు, ఆ ఎలక్షన్లో కూడా అధిక సంఖ్యలో మహిళలకు ఇవ్వాలి, బీసీలకు ఇవ్వాలి అనేది నా ఉద్దేశం అండి. సరే నాకేముంది, డబ్బు లేదు, ఆశ లేదు, మాకు ఎవరు గెలిపిస్తారు, అగ్రకులాలు వాళ్ళు ముందున్నారు ఏదో అనగానే వాళ్ళు ఆ సమయం వచ్చి రెండు మూడు నెలలు వీళ్ళని పాపము ఐదో పదో ఆశ చూపించి బిర్యానీ మందు బాటిల్ ఆశలు చూపించేసి మళ్ళీ వాళ్ళే అందనం ఎక్కుతున్నారు. అలాంటిది జరగకుండా చూసుకోవటందుకు బీసీలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న మా మున్నూరు కాపులు ప్రతి దాంట్లో ముందుండాలని దానికి ఈ వేదికగా నేను చెప్తున్నా. అలాగే మాకు కుల కుల భవనం కోసం కూడా ప్లేస్ ఇచ్చిండ్రు కోకాపేటలో, అది కూడా కొంచెం వెనకబడి ఉంది. దాన్ని కూడా మేము పునరుద్యోగం చేసుకోవాలి, మహిళా హాస్టల్ కట్టుకోవాలని ఇక్కడి నుంచి మేము పిలుపునియడం జరిగింది. అదే విధంగా కూడా ఇప్పుడు అన్ని కులాలలో బాయికాడ పోవాల్సి వస్తుంది. బాయికాడికి పోయినప్పుడు ఆ చీకట్లో పోతున్నప్పుడు పాములో తేల్లో ఎవో ఒకటి వస్తది. అలా చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మరి అన్ని కులాలకు ఉన్నాయి ఇప్పుడు, అంటే కులాల పేరు పెట్టవద్దు కాబట్టి పెట్టట్లేను, కానీ కులంలో ఆ వృత్తి చేయని వాళ్ళకి కూడా వాళ్ళకి పింఛన్లు వస్తున్నాయి. మరి మా కులానికి ఎందుకు లేదు పింఛన్ అని నేను అడుగుతున్నా.
కమ్యూనిటీలో ఓన్లీ బేసిక్ ఇదే. అంటే అంతా అందరినీ పెట్టుకుని ఊరిని.
చూడనా చూడు.
మైక్ స్టార్ట్ చేయండి భాయ్.
విష్ణు సార్ నీ ఫోన్ తీసి లాక్ చేసి.
నాకు చూడడం అయిపోతుంది. ఇక్కడ చూడండి.
అనిత ఇటు చూడు. రైట్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. మహిళల ఐక్యత వర్ధిల్లాలి. మీ చదువు కూడా ఎక్కువ ఉంటుంది, హోటల్ తక్కువ.
అన్న ఎంగిరాండి ఎంగిరాండి. అన్నా సైడ్కి రా. అన్నా సైడ్ సైడ్ సైడ్. అన్న జరుగు. అన్న వెనక్కి రా. అన్న హలో ఇంకి వెళ్ళి ఇంకెళ్ళండి. కొంతమంది అట్లా కూర్చోవచ్చు, పోరగాళ్ళు లేకుండా దాని మీద.
ఇటు చూడు, ఇటు చూడు, ఇక్కడ చూడాలా.
ఇది కరెక్ట్ వచ్చింది ఫోటో. ఓ సీనన్నా.
మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.